కాల పరీక్షలను ఎదుర్కోవాలంటే ఆధ్యాత్మిక, తాత్విక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని కోరిన పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా. మానవుడు తన జీవనపయనంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు మొదలగు కాల పరీక్షలను ఎదుర్కోవాలంటే ఆధ్యాత్మిక, తాత్విక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అన్నారు. పీఠం తొంభై ఆరవ వార్షిక జ్ఞాన మహాసభల ముగింపు సందర్భంగా ఆలీషా సభ్యులకు అనుగ్రహ భాషణ చేశారు. కాలానికి అతీతంగా ప్రయాణించే జీవి ఏదీ ఈ సృష్టిలో లేదని వెల్లడించారు. జీవన తత్వములో ఆధ్యాత్మిక, తాత్విక జ్ఞాన మార్గాన్ని ఆచరిస్తూ ప్రయాణం సాగిస్తే సుఖ దుఃఖాలను ఒకేరీతిగా చూడగలిగే స్థితి ఏర్పడి ఈశ్వరత్వం అనే స్థితిని పొందితరింపజేసుకునే అవకాశం ఏర్పడుతుందని పేర్కొన్నారు. సామాన్యుని మొదలుకొని తత్వవేత్తల వరకు కాలం అందరినీ పరీక్ష పెడుతుందని తెలిపారు. తాత్వికులు, యోగులు అందరూ కాలగమనంతో ప్రయాణం చేసిన వారేనని అన్నారు. మానవుడు గురువును ఆశ్రయించి భ్రాంతి శక్తులను తొలగించుకున్నప్పుడు తనలోని పరమాత్మను దర్శించుకోగలుగుతాడని తెలిపారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పద్మరాజు మాట్లాడుతూ ఆధ్యాత్మిక తత్వ ప్రబోధం, సామాజిక సేవల ద్వారా విశ్వమానవ శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న మహోన్నత పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అని అన్నారు. దైవం మానుష్య రూపేణ అనే మాటలకు నిలువెత్తు నిదర్శనం పీఠాధిపతి ఆలీషా అని పేర్కొన్నారు. సర్వమానవ సౌభ్రాతృత్వం కోసం పాటుపడుతున్న ఆలీషా సేవలను కొనియాడారు. పీఠాధిపతి ద్వారా తాత్విక జ్ఞానాన్ని పొందిన శిష్యులు ఆ జ్ఞానాన్ని మరింత మందికి పంచాలని సూచించారు. Umar Alisha rural development trust ద్వారా ఏర్పాటు చేసిన కుట్టు మిషన్లు, పక్షుల ఆహారం కొరకు తయారు చేసిన ధాన్యపు కుచ్చులు మరియు భవిత ప్రత్యేక అవసరాల పాఠశాల విద్యార్థులకు సామాగ్రి అందజేశారు. పేరూరి విజయరామ సుబ్బారావు, ఎన్ భరత్, డి సూర్యకుమార్ తదితరులు మాట్లాడుతూ శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఒక తాత్విక పాఠశాల అని తెలిపారు. పీఠాధిపతి ఉమర్ ఆలీషా అందించే ఆధ్యాత్మిక బోధనలను గ్రహించి అనుసరిస్తే మానవుడు తాను కోరుకునే ముముక్షత్వాన్ని పొంది తరించే అవకాశం ప్రసాదించబడుతుందని వెల్లడించారు. వందలాది సంవత్సరాలుగా వేదాంత విద్యను కాలానుగుణ్యంగా ఉపదేశిస్తున్న మహోన్నత పీఠంలో సభ్యులు కావడం తమ పూర్వజన్మస్కృతంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. తాత్విక బాలవికాస్ ద్వారా ఆధ్యాత్మిక తరగతుల్లో శిక్షణ పొందిన చిన్నారుల ప్రసంగాలు సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
ప్రియమైన
మహోత్కృష్టమైనటువంటి
వారికి పెట్టిన సభాసభ్యులందరికీ
విషయం అది తగ్గే విషయం కాదు. తెలుసుకోగలిగేటువంటి శక్తి ఏమో ముందుకు వస్తుంది.
నేను చాలా మనసాన్ని
మరి మనందరం త్వరగా.
ఆ ఈశ్వరుని
విషయాలన్నీ కూడా తెలియజేసుకుని అబ్బాయికి సొంత
ఉపవాసాలు చేస్తాను. కనిపి.
M O U with university.
ఈ ఆవిష్కరణ చేసే.
ప్రజలు మనమే చూరగొంటుంది.
ఇప్పుడు స్వామి వారి యూనివర్సిటీలో మొక్కలన్నీ కూడా నాటి మన వారి యొక్క యూనివర్సిటీ
సాయి గారు చాలా ఉంటారు. జగదీష్, శ్రీను.
మరియు మోక మోరాసిటీ గంగలక్ష్మి మోక విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాకినేని రఘువీర సంజయ్ కార్తికేయ వెంకటేశ్వరరావు శ్రీలక్ష్మి మనము సాధించకు అఖండ జ్యోతి చేసినా పర్వాలేదు సెంట్రల్ కమిటీలో.
ఆలోచించాలి, ఆలోచిస్తే ఆ ఫలం మనకి లభిస్తుంది.
జీవితంలో నేను అనుభవించి
ఆరోగ్యం ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని ఆశించాను. కానీ ఆ ఫలం ఈ ఏదైతే ముందు మీకు ఉపన్యాసంలో తెలియజేసామో ఆ విషయాలన్నీ నేను ఒకసారి ప్రశ్నించుకున్నాను. పూర్వ పీఠాధిపతులు ప్రతి విశ్వాసము, లక్ష్యము, జ్ఞానముతో దివ్యత్వాన్ని పొందినప్పుడు ఈ చదువుకున్న కాలంలో ఎంతో ఆనందంగా గడపవలసినటువంటి కాలాన్ని తీసుకువచ్చి ఆ భగవంతుడు పరీక్షించినటువంటి ఆ పరీక్షా కాలంలో ఈ పీఠానికి అధిపతి అయి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ భారము, ఒక మరొక ప్రక్క చదువు, ఐదో సంవత్సరం వైద్య శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తొంభై ఆరవ వార్షిక మహాసభలు మూడు రోజులు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా మానవ సమాజానికి ఆధ్యాత్మిక తత్వము అనేది ఒక నేత్రమైతే, సామాజిక సేవాతత్వము అనేటువంటిది రెండో నేత్రము. ఈ రెండు నేత్రాలతో చూడగలిగినట్లయితే సమాజంలో ఒక మహోన్నతమైనటువంటి ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వాలుగా మనం పరిణామం చెందే అవకాశం మనందరికీ ఏర్పడుతుంది. మనందరం శాంతిని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మనందరం కోరుకుంటున్నాం. అన్ని మతాల్లో కూడా మానవత్వమే మతము అని చెప్పబడుతుంది. కాబట్టి ఆ మానవత్వంలో మన అందరం కూడా భాగస్వామ్యులై ఆ మానవత్వపు విలువలతో కూడినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని మనం అలవర్చుకున్నట్లయితే సమాజంలో సుఖశాంతులు, సంతోషం, ఆరోగ్యం, ఆనందం మన అందరూ కోరుకున్నటువంటిది, మన అన్ని మతాల వారు కోరుకున్నటువంటిది మనందరికీ లభ్యం కాబడుతుంది. ఆ విధంగా మనం సా ఆధ్యాత్మిక జ్ఞానతత్వం ద్వారా మత సామరస్యము, సర్వ మానవ సౌభ్రాతృత్వంతో మనుగడ సాగిస్తూ సమాజంలో శాంతితో కూడినటువంటి పుష్పాలు మనందరం వికసింపజేసుకుంటూ సామాజిక సేవా స్ఫూర్తిలో భాగంగా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే అది మన ఆయుష్ ఉన్నంత వరకు ఎన్నో మొక్కలుగా ఏర్పడి అవి వాతావరణ కాలుష్యాన్ని నివారింపజేసుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ భూ వాతావరణం వేడెక్కకుండా, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడకుండా మనం ఎన్నో సమస్యలు మనం పరిష్కరించుకుని మన భూగ్రహాన్ని సురక్షితంగా మనము, మనతో పాటు మన జీవరాశి కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి జీవితాన్ని మన అందరం గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి మేధాశక్తిని మనం తాత్విక ఆలోచనతో సద్వినియోగపరుచుకుంటే విశ్వశాంతి ఏర్పడుతుంది.
సమాజంలో పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు చొప్పున మనం నా ఈ సదస్సుకు వచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరూ ఆ బాధ్యతను, ఆజ్ఞను, సద్గురు యొక్క ఆజ్ఞను ఆచరించగలిగినట్లయితే సద్గురువుకి ఇచ్చినటువంటి గొప్ప గురు దక్షిణ, సమాజానికి ఇచ్చినటువంటి గొప్ప ఆ మహోన్నతమైనటువంటి ఆ మన బాధ్యత మనం నిర్వర్తించగలిగినట్లు అవుతుంది. కాబట్టి మానవ సేవే మాధవ సేవ అనేటువంటి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని, సామాజిక సేవాతత్వాన్ని అలవర్చుకొని ప్రతి ఒక్కరు కూడా భగవత్ కృపకు పాత్రులు కాబడుతూ విశ్వశాంతి, సామాజిక శాంతి, మానవ సామాజిక అభివృద్ధిని మనం కోరుకుంటూ టెక్నాలజీ పరంగా మనం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆయా అంశాలను, ఆశయాలను మనం జీవన తత్వానికి అన్వయించుకుని సుఖశాంతులు ప్రతి ఒక్కరూ పొంది తరిస్తూ మతాలకు మత ప్రతి మతం కూడా మానవత్వాన్ని సూచిస్తున్నందున ఆ మానవత్వపు విలువలు ప్రతి మతంలో ఉండేటువంటి విషయాలను గ్రహిస్తూ పరమత సహనంతో విశ్వశాంతికి మన అందరం తోడ్పడి మనం మానవులు మానవులుగా మనుగడ సాగిస్తూ భగవత్ కృపకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.